బంగారం, వెండి కొనుగోలుదారులకు గుడ్ న్యూస్. భారీగా తగ్గనున్న ధరలు. పసిడి, వెండి కొనుగోలుదారులకు కేంద్రంలోని మోడీ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. బంగారం, వెండిపై కస్టమ్ డ్యూటీ తగ్గించారు. బంగారం, వెండిపై సుంకం 6%కి తగ్గించారు. ప్లాటినంపై 6.4%కి కుదించినట్లు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ వెల్లడించారు. మోడీ 3.0 బడ్జెట్ను నిర్మలా సీతారామన్ ప్రవేశపెడుతున్నారు. వరుసగా 7వసారి బడ్జెట్ ప్రవేశపెట్టిన సీతారామన్ పలు కీలక అంశాలను వెల్లడించారు. 32.07 లక్షల కోట్లతో మోడీ సర్కార్ కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టారు. ఈ క్రమంలో పసిడి, వెండి కొనుగోలుదారులకు కేంద్రంలోని మోడీ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. బంగారం, వెండిపై కస్టమ్ డ్యూటీ తగ్గించారు. బంగారం, వెండిపై సుంకం 6%కి తగ్గించారు. ప్లాటినంపై 6.4%కి కుదించినట్లు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ వెల్లడించారు. మొబైల్ ఫోన్లు, ఛార్జర్లను కూడా తక్కువ ధరకు అందజేస్తామని నిర్మలా సీతారామన్ ప్రకటించారు. తోలుతో చేసిన వస్తువులను కూడా తక్కువ ధరకే లభిస్తాయి. బంగారం, వెండితో చేసిన ఆభరణాలు కూడా చౌకగా మారనున్నాయి. 3 క్యాన్సర్ మందులను కస్టమ్ డ్యూటీ ఫ్రీగా మార్చారు. వీటిపై జీఎస్టీ తొలగించడంతో ఈ మందులు తక్కువ ధరకే లభిస్తాయి.